Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
భువనేశ్ లైఫ్ స్పేస్ ప్రైవేట్ లిమిటెడ్ ఎండి బాబురావు ఆధ్వర్యంలో రెండు సున్నా రెండు ఐదులో ఎంపికైన డిఎస్సి అభ్యర్థులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీసీఎఫ్ జిల్లా గౌరవాధ్యక్షులు వై. ప్రభాకర్ మాట్లాడుతూ, రెండు సున్నా రెండు ఐదులో సెలెక్ట్ అయిన మరియు ప్రభుత్వ సేవలో నూతనంగా చేరిన ఉపాధ్యాయులకు హార్దిక శుభాకాంక్షలు తెలిపారు. బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరపున శ్రీ బాబురావు నాయకత్వంలో ఈ సన్మానం నిర్వహించగా, సుమారు రెండు వందలు మంది కొత్తగా నియామకమైన ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, భవిష్యత్లో మంచి సేవలు అందించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో వై. ప్రభాకర్, బీసీఎఫ్ జిల్లా గౌరవ అధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్నం శ్రీనివాసులు, జిల్లా అధ్యక్షుడు తుమ్మల రవి, జిల్లా ప్రధాన కార్యదర్శి వి. చెనా కృష్ణయ్య, రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ వచ్చల సురేష్, జిల్లా ఆర్థిక కార్యదర్శి వి. బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ లిమిటెడ్ తరఫున ఈరోజు బీసీఎఫ్ ఆధ్వర్యంలో కొత్తగా two thousand twenty five D S C select అయ్యి నూతనంగా వాళ్ళు ఉద్యోగంలో చేరిన వాళ్ళకి ఈరోజు ఇక్కడ మన ఆఫీస్ ప్రాంగణంలో వాళ్ళందరినీ పిలిచి ఘనంగా సత్కరించడం జరిగింది. వాళ్ళకి, కొత్తగా ఎన్నికైనటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులకి భువనేష్ లైఫ్ స్పేసెస్ ప్రైవేట్ లిమిటెడ్ తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నెల్లూరు జిల్లా బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరపున రెండు వేల ఐదు డిఎస్సిలో సె రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, బీసీ ఉపాధ్యాయులకు మాత్రమే మేము సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. అది కూడా శ్రీ భువనేష్ లైఫ్ స్పేసెస్ ప్రైవేట్ లిమిటెడ్ real estate office అయినటువంటి బాబురావు గారి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. అందులో రెండు వందల మంది కొత్తగా ఉద్యోగం సంపాదించినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో మా ముఖ్య సభ్యులు, మా కమిటీతో పాటుగా నేను, నా పేరు శ్రీ వై ప్రభాకర్, బీసీఎఫ్ జిల్లా గౌరవాధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి అన్నం శ్రీనివాసులు గారు, జిల్లా ఉపాధ్యక్ష జిల్లా అధ్యక్షులైనటువంటి తుమ్మా రవి గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి పి చెన్నకృష్ణయ్య గారు, రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ అయినటువంటి వాసిల్ సురేష్ గారు, జిల్లా ఆర్థిక కార్యదర్శి అయినటువంటి ఈ బాలయ్య గారు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రిజర్వేషన్లో జరిగేటువంటి అన్యాయాలు, ఈ మధ్య కాలంలో డిఎస్సిలో జరిగిన అవకతవకలు వాటన్నిటి గురించి చక్కగా వివరించి వాళ్ళని ఉత్తేజపరిచి భవిష్యత్తులో ఎటువంటి అవకతవకలు జరగకుండా ఉపాధ్యాయులకి నష్టం కలగకుండా ఉండాలని ప్రభుత్వాన్ని విన్నవించడం ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా భువనేశ్ లైఫ్ స్పేస్ నుంచి శ్రీ సిఎండి బాబురావు గారితో మా సిఇఓ ప్రవీణ్ సార్ కూడా పాల్గొనడం జరిగింది. ఇందులో మా ఉపాధ్యాయులు అందరూ కూడా మొత్తం రెండు వందల యాభై మంది ఈ కార్యక్రమానికి వచ్చి సభను జయప్రదంగా విజయవంతంగా చేయటం జరిగింది.
Okay sir.
నా పేరు అన్నం శ్రీనివాసులు, బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు భువనేష్ లైఫ్ స్పేసెస్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రాంగణంలో రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో సెలెక్ట్ కాబడిన బీసీ ఉపాధ్యాయులకి శ్రీ కాకు బాబురావు గారి దాతృత్వంతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దీంట్లో బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఈ కార్యక్రమాన్ని మొత్తంగా చూసుకొని కమిటీ మొత్తం ఇన్వాల్వ్ అయ్యి దాదాపు ఉపాధ్యాయుల్ని రెండు వందల మందిని ఇక్కడికి పిలిపించి వాళ్ళకి ఘనంగా సన్మానం చేయడంతో పాటు రిజర్వేషన్లో మనం ఎలా నష్టపోతున్నాము, ఇంకా మన రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని, మనం జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో ఉపాధ్యాయులు ప్రజలను కూడా ఎడ్యుకేట్ చేసుకోవాలని చెప్పి ఈ ఈ సందర్భంగా మేము కోరడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన బాబురావుకి మరొకసారి ధన్యవాదాలు.
రవి, బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో సెలెక్ట్ కాబడినటువంటి, నూతనంగా సెలెక్ట్ కాబడినటువంటి బీసీ టీచర్స్ అందరినీ ఈ వేదిక మీదకి ఆహ్వానించి వాళ్ళకి అభినందనలు తెలియజేయడంతో పాటు భవిష్యత్తులో ఆటుపోట్లలో ఉన్న ప్రభుత్వ విద్యారంగాన్ని బాగు చేయాలని, అలాగే వారు వృత్తిలో రాణించాలని, ఉత్తమ ఉపాధ్యాయులుగా రాణించాలని వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ అభినందన సభని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉద్యోగాల్లో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు పట్ల, సమస్యల పట్ల అవగాహన కల్పించి భవిష్యత్తులో అందరూ కలిసి పనిచేయాలని వాళ్ళందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పూర్తిగా స్పాన్సర్ చేసినటువంటి భువనేష్ లైఫ్ స్పేస్ అధినేత అయినటువంటి శ్రీ కాకు బాబురావు గారికి అభినందనలు మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.